Hi friends, welcome back to my channel Sahu RS world.
Hi friends, welcome back to my channel to RS world. ఈరోజు
ఈరోజు స్పెషల్ ఏంటంటే వినాయకుడికి నైవేద్యం కోసం చేసిన పాయసము, దాంతో తిండి పోటీ చేసుకుంటున్నామండి. ఈరోజు వినాయక చవితి కదా, మీకు అందరికీ శుభాకాంక్షలు అండి.
అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులందరినీ వినాయకుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఎల్లవేళలా ఆరోగ్యాలతో కోరుకుంటూ
స్టార్ట్ చేద్దాము. మరి వినాయకుడికి నైవేద్యం కోసం అని అయితే పాల తాలికలు చేశాను, దాంతోనే తిండి పోటీ.
తిండి పోటీ
ఇంత గిన్నె నిండా పెట్టేసినాం. నైవేద్యం ప్రసాదం లాగా తినాలి కానీ మేమేమో కుంభకర్ణులు లాగా తింటున్నాం. మరి స్వీటు హాట్ ఎంతైనా తినగలుగుతాం కానీ స్వీట్ అసలే మరి ఎంత ఇష్టం అంటే అట్లా కాదు బాబా, ఇష్టమే.
చూద్దాం ఇవాళ ఎవరు గెలుస్తారో. మరి స్వీట్ అసలే నీకు ఇష్టమేనా? ఇష్టమనే చేసింది ఆల్రెడీ స్వీటు మనకు.
కాకపోతే ఇష్టమైనా కూడా కొంచెం తింటే ఇష్టం లాగుంటుంది కానీ
మరి నువ్వు ఎక్కువ స్వీట్ తినేదానివే కొంచెం అంటాను, నేను బొత్తిలకే తిననే.
బావ అయితే అసలు స్వీట్ తినడు.
నా పరిస్థితి ఏది? అలా పక్క సైడ్లో కారం గీరో ఏది పెట్టలేదు, ఇవాళ ఇదే అంటాను.
ఏం పెట్టలేదు, కావాలనే స్వీట్తోనే చేయాలనే ఫిక్స్ అయినా.
ఓకే ఓకే, ముచ్చట పక్క పెట్టి కదా స్టార్ట్ చేద్దామా?
ఓకే ఫ్రెండ్స్, వేడిగా ఉంది కొంచెం, స్టార్ట్ చేద్దాం.
జై గణేష్ మహారాజ్కి జై.
జై.
Okay start.
Start. బెల్లం పాల తాలూకలండి, ఉండ్రాళ్ళు కూడా వేసిన ఇలా
అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంది, కానీ స్పూన్ చిన్నగా ఉండి చిన్న చిన్నగా వస్తుంది. స్పూన్తో తినడు తాగులేదు మరి.
పెద్ద స్పూన్ పెట్టుకుంటే అయిపో ఒకటి. ఎట్లా బాగా లేట్ అయింది,
స్పూన్తోనే కూడా కొట్టాలి అంతే మరి.
లేట్ కదా. బెల్లం కాబట్టి పర్లేదు కానీ చక్కెర అయితే తినలేకపోయే వాళ్ళం. ఇంకా
లాస్ట్ ఎండింగ్ కూడా కొంచెం మొత్తం ముక్క ఏమన్నా ఉంటే తాగాలి అంతే, ఇప్పుడే కాదు.
లేట్ అవుతుంది కావచ్చు బా. కాలిపోతుంది. సూపర్ కుదిరింది.
ఉండాలి కూడా ఉన్నట్టు కొంచెం.
ఉండ్రాళ్ళు కూడా వేసిన. వినాయకునికి చాలా ఇష్టం ఈ నైవేద్యం అయితే. సేమియా తింటే తిన్నట్టే ఉండదు, ఇది తింటే మంచిగా పంటి నిండా. తాగుదామంటే తాగుతున్నాడు.
లాస్ట్ ఎండింగ్లో తాగొచ్చు కొంచెం.
ఎండింగ్ ఎవరికి బాగా టైం పడుతుంది.
సరే మరి తాగియా. తాగుడు కూడా ఉంది తాగుడు.
అంత పెద్ద కప్పు ఈ బుచ్చు గిన్నెతో బుచ్చు చెంచాతో ఎట్లయినా మరి అదేటా కప్పు ఏమైనా అంతుంది, చెంచానేమో కింద అంతుంది. ఫన్నీ బాబు గుర్తు చేసుకుంటాడు కావచ్చు. లేడు ఫన్నీ బాబు.
అబ్బో స్పీడ్లో వాటర్ తాగితే ఘోరం.
ఫన్నీ బాబు మా ఇంటికి పోయిండు ఊరికి. అమ్మో నాకు ఇష్టమైన స్వీట్లో నేనే గెలవాలి. అదేంటి గట్లా నువ్వు గెలుచుడింది?
ఏ వినరు.
స్వీట్ ఇష్టం లేదని చెప్పిండు, చూసిండ్రా వీడియో స్టార్ట్ చేసినప్పుడు?
అబ్బా ఇది
పోటీ అయిన వాళ్ళకు ఇష్టం లేని ఇష్టం ఉన్నాయి అన్ని బొత్తలెత్తాడు. ఇంత కూరంగా తిన్నాడు.
అమ్మా నేను కూడా దాని చూసి తింటా అనుకోలేదు అసలు వాస్తవానికి, కానీ టేస్ట్ మంచిగా ఉంది.
నేనే గెలుతా కావచ్చు, నాకు ఇష్టం ఉన్న స్వీట్ అనుకున్నా. అయ్యయ్యో మళ్ళీ ఓడిపోయినా.
నేను గెలవను, నువ్వు ఎలా తిన్నావా? నువ్వు తినే తినే తిన్నావు కదా.
తినే తీర తిన్నా, కానీ నువ్వు ఇంకా ఫాస్ట్ తిన్నావు. నీకు ఇష్టం లేదు, ఇష్టం లేదు కదా నీకు, ఎట్లయినా నేనే గెలుతా అని ఫిక్స్ అయినా.
ఇక తాగుడన్న వాళ్ళు ఇంకింత కొంచెం ఉరుకుతుంది. అబ్బా అమ్మ ఓకే
ఓకే ఫ్రెండ్స్, ప్రసాదం ప్రసాదం లాగా తినాలి కానీ ఇంత తింటే.
ఓకే, మళ్ళీ చెప్తున్నాం, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికైతే.
శుభాకాంక్షలు.
మన సబ్స్క్రైబర్స్ కానీ మన వీడియో చూసే వాళ్ళకి కానీ అందరికీ ఎల్లవెల్ల మీరు అందరూ ఆరోగ్యాలతో సుఖ చల్లగా ఉండాలని దేవుని కోరుకుంటూ మా వీడియో ఇంతవరకు ఓపిక కొద్దీ చూసి పేరు పేరున ధన్యవాదాలు.
ఇంతవరకు చూసినందుకు పేరు పేరున ధన్యవాదాలండి.
కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వాస్తే లైక్ చేయండి, తప్పకుండా చేసుకోండి, అలాగే షేర్ చేయండి.
వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియోకి లైక్ చేయనట్టయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
Okay friends bye. Vinayaka Chavithi అయిపోయేదాకా అన్ని ప్రసాదాల తిండి పోటీలే వస్తాయి.
ఇవే వస్తాయి ఇక, ఇలాంటివి ఉంటాయి ఇక, వేరే ఏముంటాయి. మీరు కూడా దేవునికి నచ్చిన ఏమన్నా ఉంటే అవి కూడా మీరు కామెంట్ చేయండి మాకైతే. ఓకే ఫ్రెండ్స్, కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.
ఓకే ఫ్రెండ్స్ బాయ్.
బాయ్.
నేనైతే చాలా విషాదంగా ఉన్నా, ఓడిపోయినా అని.
ఎందుకు అబ్బా అంతే, నీకు ఇష్టమైన స్వీట్ అని.
Okay friends bye.